అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డాక్టర్, జనరల్గా కొంతమందిలో కీలాయిడ్స్ అంటారు, అంటే ఈ స్కిన్ మీద ఇట్లా బ్లిస్టర్స్ లాగా రావడం, గడ్డల్లాగా రావడం ఇలాంటివి. సో అసలు ఈ కీలాయిడ్స్ అంటే ఏమిటి, ఎందుకు వస్తాయి అంటారు, అండ్ వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి? అ- అసలు ఒకసారి వచ్చిన తర్వాత ఇవి తగ్గుతాయి అంటారా?
సో కీలాయిడ్స్ అనేవి స్కిన్ మీద గ్రోత్ లాగా చూస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
కామన్గా ఇది ఎక్కడైతే దెబ్బ తగిలిందో లేదా ఎక్కడంటే అంటే ట్రామా లాగా లైక్ చెవు కుట్టించుకోవడం కానీ, నోస్ పియర్సింగ్ కానీ, ఇట్లాంటి స్కిన్కి ఏమన్నా దెబ్బ తగిలినప్పుడు ఇలాంటివి చూస్తూ ఉంటాం. అది కీలాయిడ్ అనేది ఎక్కువ అక్కడ మన స్కిన్లో ఉన్న కొల్లాజిన్ ఫైబర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆ ఒక్క చోట ఎక్కువ గ్రో అవుతాయి అన్నమాట.
ఓకే.
సో దాని ఆ ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ రీజియన్ మొత్తం ఇట్లా గడ్డలాగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది అందరిలో చూడము. కీలాయిడ్ వచ్చే టెండెన్సీ కొంతమందికి ఉంటుంది. అంటే వాళ్ళ పేరెంట్స్లో ఉన్న వాళ్ళకి, లేదా చిన్నప్పటి నుంచి వాళ్ళు గమనించిన వాళ్ళకి, అట్లా వాళ్ళకి కొంచెం ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట కీలాయిడ్స్.
ఓకే.
సో కీలాయిడ్స్కి ఈ రోజుల్లో చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అది మామూలుగా క్రీమ్స్తో అయితే తగ్గడం కష్టమే. వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్ లైక్ ఇంజెక్షన్స్ తీసుకోవచ్చు. నెలకి ఒకసారి ఇంజెక్షన్స్ తీసుకొని దాన్ని కరిగించుకోవచ్చు. అది కాకుండా లేజర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు. అంటే లైక్ ఫ్రీక్వెంట్గా దెబ్బలు తగలకుండా ప్రొటెక్టివ్ వేట్ వేసుకోవాలి.
ఓకే.
లైక్ ఫుల్ హ్యాండ్స్ కానీ ప్యాంట్స్ కానీ ఫుల్గా వేసుకోవడం, అండ్ ప్రొటెక్షన్ స్కార్ఫ్ ఇలాంటివి కట్టుకోవడం, ఈ ఫ్రీక్వెంట్గా దెబ్బలు తగలకుండా చూసుకోగలగాలి. అండ్ తగిలినా కానీ వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం, యాంటీబయాటిక్ క్రీమ్ కానీ స్కార్ రిమూవల్ క్రీమ్ కానీ వాడుకోవడం అలాంటిది మంచిది అనమాట.
సో ఒకసారి ట్రీట్మెంట్ తర్వాత ఇవి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయంటారా?
సో మీరు ట్రీట్మెంట్ తీసుకున్న దగ్గర అయితే మళ్ళీ ఆ తగ్గిపోయిన కీలాయిడ్ పెరిగే ఛాన్సెస్ అనేవి ఉండవు. కాకపోతే వేరే చోట వచ్చే ఛాన్సెస్ మాత్రం ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకొని ఇంజెక్షన్స్తో తగ్గించుకున్న కీలాయిడ్ అయితే మళ్ళీ పెరగదు.
Okay.
కానీ దెబ్బలు వేరే చోట తగిలినప్పుడు మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అయిపోతుంది, అసలు అక్కడ నార్మల్ స్కిన్లా ఉంటుంది అని చెప్పడం కొంచెం కష్టమే.
Okay.
చాలా వరకు తగ్గిపోతుంది, సైజ్ తగ్గిపోతుంది.
Okay. Okay.
And laser treatment వల్ల ఇంకా బెటర్గా ఇప్పుడు ఈ రోజుల్లో Results చూస్తున్నాం, చాలా వరకు హీల్ అయిపోతుంది.
Okay. Okay.
కానీ అక్కడ అసలు ఏం మచ్చలేదు హండ్రెడ్ పర్సెంట్ అయితే కొంచెం కష్టం. Eighty Ninety percent వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
Okay. Okay. Thank you doctor, thanks for the information. So చూశారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.